డ్రైవర్లను ప్రభుత్వమే ఆదుకోవాలని జిల్లా లారీ డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ జయహో రథసారథి అసోసియేషన్ అధ్యక్షులు ఏలేటి వాసు డిమాండ్ చేశారు. ప్రత్తిపాడు మండలం రాచుపల్లి ఉమ్మింగి హైస్కూల్ ఆవరణలో జరిగిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. అర్హత ఉన్న హెవీ వెహికల్ లైసెన్స్ కలిగిన డ్రైవర్లను ఆదుకోవాలని కోరారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రవాణా వ్యవస్థకు ఆటంకం లేకుండా ముందుకు సాగిన డ్రైవర్లను ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని అన్నారు.
వచ్చేటప్పుడు తల్లి కడుపు నుంచి ఎంతో అందంగా వస్తున్నామండి. ఈ పెదల కోసం మా సాల్తీ బాగొట్టుకుని రోడ్లు అంటే అనాథలుగా తిరుగుతున్నామండి. అయ్యా, ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడన్నా గుర్తించి ఆలోచించి మా డ్రైవర్ల కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాము. ఎంతో మందికి సాయం చేస్తా ఉన్నారు మహానుభావులు. మరి ఇంతమంది అందరి కోసం మేము కష్టపడుతున్నామండి. మా కోసం కష్టపడే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరండి. ఆలోచించాలండి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా. మేము లేకపోతే ఈ ఇంటికాంచి ఆ ఇంటికైనా ఎవరి తరం కాదండి. అయ్యా, వాళ్ళ ప్రాణాల కోసం మా ప్రాణాలు దారిపేసి ఎంతో మందితో మాటలు పడి ఎన్నో పోగొట్టుకుని దేశ దేశాలు తిరుగుతున్నామండి. ఒక్క రోజు ఉద్యోగం మానేసిన ఏ ప్రభుత్వంలో ఉన్న వారు ఏ ఉద్యోగం చేసినా సరే ఒక రోజు డ్యూటీ సెలవు పెట్టినా ఏం అవ్వదండి. ఒక డ్రైవర్ ఒక రోజు సెలవు పెడితే కొన్ని వేల మంది అన్నాలు ఎక్కడ చనిపోతారండి. అది అవునా కాదా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఎంత కష్టపడుతున్నామండి పెద్దల కోసం బతికే వాళ్ళకి మాకు కూలి లేకుండా చేస్తున్నారు. ఏ పని లేని వాళ్ళకి అన్ని సహాయాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం బాబు జగన్మోహన్ రెడ్డి గారు? మీ పాదాలు పట్టుకుని అడుగుతా ఉన్నాను. మా డ్రైవర్కి గుర్తింపు ఇవ్వాలని, మా కష్టార్జితాన్ని ప్రతిఫలం దయచేయాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నాను. ఇట్లు మీ రాఘవ.
నేను ముఖ్యంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు, వివిధ కుల వృత్తుల వారికి ఏ విధంగా ఆర్థిక సహాయం చేశారో అదే విధంగా హెవీ లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న మా డ్రైవర్లకు, రవాణా ట్రాన్స్పోర్ట్ లో పనిచేస్తున్న డ్రైవర్లందరికీ మీరు హెవీ లైసెన్స్ ఆన్లైన్ లో చెక్ చేసి ప్రతి ఒక్కరికి మాకు గుర్తింపునిచ్చి ఈ సంవత్సరంలో మాకు ఆర్థిక సహాయం అందించాలని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కరోనా మహమ్మారి విజృంభించిన కాలంలో మా హెవీ లైసెన్స్ డ్రైవర్లు భార్య పిల్లల్ని ఇంట్లో వదిలి ప్రాణాలు తెగించి ప్రజలకు నిత్యావసర సరుకులు అందించారు. కానీ ఈ సమాజం పారిశుద్ధ్య కార్మికులు, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది కరోనాను అరికట్టడానికి ఎంతో కృషి చేశారని చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళందరూ బతకడానికి మేమే రవాణా సరుకులు తరలించి ప్రజలకు నిత్యావసర సరుకులు అందించి, ఇలా చేయకపోతే ప్రజలు కరోనాతో కాదు ఆకలితో ఎవరింట్లో వాళ్ళు చనిపోదురని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈ సమాజంలో ఎంత ప్రజాసేవ చేస్తున్న డ్రైవర్లకు ఈ సమాజం ఎందుకు గుర్తింపు ఇవ్వట్లేదని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జయహో రథసారథి నుంచి నేను మీ వాసు ఏలేటి ఈ సభాముఖంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.